యాంకర్ లాస్య ప్రేమించి వ్యక్తిని మంజునాథ్ను పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. తన పెళ్లి అయిన తర్వాత యాంకరింగ్ గుడ్ బై చెప్పేసింది. ఆ తర్వాత ఒక కొడుకు పుట్టిన తర్వాత రెండవసారి పండంటి మగబిడ్డకు జన్మ ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. తన హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత తన భర్త మంజునాథ్ బర్త్డేని ఎంతో గ్రాండ్గా ఫ్రెండ్స్తో కలిపి సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చింది మార్చ్ 16న. తన భర్త మంజునాథ్ బర్త్డే సెలబ్రేషన్ వీడియోను కూడా సోషల్ మీడియా షేర్ చేస్తూ అభిమానులందరికీ కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటున్న యాంకర్ లాస్య తన భర్త పుట్టినరోజు నాడు ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. హ్యాపీ బర్త్డే మంజునాథ్, నువ్వు నన్ను నవ్వించావు, నువ్వు నా కళ్ళు తుడిచావు, నన్ను గట్టిగా హత్తుకున్నావు, నా సక్సెస్ని చూసావు, నా వైఫల్యాన్ని చూసావు, ఎలాంటి సమయంలో నా పక్కన నిలిచి ధైర్యాన్ని ఇచ్చావు, లవ్ you two అని రాసుకొచ్చింది. అంతేకాదు, ఓ పర్ఫెక్ట్ హస్బెండ్గా భార్యకు గర్వపడుతున్నట్లు లాస్య భావోద్వేగానికి లోనయ్యింది. ప్రస్తుతం ఆమె పోస్ట్ ఆమె ఫ్యాన్స్, ఫాలోవర్స్ బాగా ఆకట్టుకుంటుంది. మంజునాథ్కు బర్త్డే విశేషం తెలుపుతూ క్యూట్ కపుల్ అంటూ వారిపై ప్రశంసలు కురిపిస్తున్నారు వారి అభిమానులు.